Hi friends, welcome to my channel Sreeju's Notebook. Friends, మనం లాస్ట్ వీడియోలో ఆర్థ్రోపోడా వర్గానికి సంబంధించినటువంటి జీవుల యొక్క లక్షణాలు గురించి అయితే తెలుసుకున్నాం కదా. అలాగే వర్గీకరణకు సంబంధించి క్లాసిఫికేషన్ కూడా చెప్పుకున్నాము. ఈరోజు ఆర్థ్రోపోడా వర్గీకరణలో ట్రైలోబైటా మరియు కెలిసిరేటా అనే ఉపవర్గాల గురించి అయితే డిస్కస్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్ఏ బయాలజీ ఆస్పిరెంట్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఆర్థ్రోపోడాలో మూడు ఉపవర్గాలు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ట్రైలోబైటా, కెలిసిరేటా మరియు మ్యాండిబ్యులేటా. సో మనం ఫస్ట్ ట్రైలోబైటా ఉపవర్గం గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఉపవర్గం వచ్చేసి ట్రైలోబైటా అనమాట. వీటిని సాగర విలుప్త ఆర్థ్రోపోడ్లు అంటారు. ఓకేనా, ఏమంటారు? సాగర విలుప్త ఆర్థ్రోపోడ్లు అంటారనమాట. ఒకే రకమైన ద్విశాఖీయ ఉపాంగాలు అనేవి అనేకం ఉంటాయి. ఒకే రకంగా ఉన్నటువంటి రెండు శాఖలు కలిగిన ఉపాంగాలు అనేటువంటివి ఉంటాయన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఉపాంగాలు అనుకుంటే, అంటే లెగ్స్ అనుకుంటే ఇవి సేమ్ ఒకేలాగా ఉంటాయి కానీ ద్విశాఖీయంగా ఉంటాయి అన్నమాట. అంటే రెండు శాఖలుగా ఉంటాయి అన్నమాట. ఇలాంటివి అనేకం ఉంటాయి, ఒకే రకమైనవి అనేకం ఉంటాయి అన్నమాట. రెండు స్పష్టమైన ఆయుతగాడుల ద్వారా దేహం అనేటువంటిది విభజన చెంది ఉంటుంది. సో ట్రైలోబైటా జీవులు ఎలా ఉంటాయి అంటే రెండు స్పష్టమైన గాడుల ద్వారా రెండు విభజన చెంది ఉంటాయన్నమాట. ఒకటేమో మధ్యలంబిక, రెండు పార్శ్వలంబికలుగా విభజన చెంది ఉంటుందన్నమాట. ఓకేనా, అర్థమైందా? అందువల్ల వీటిని ఏమంటారంటే ట్రైలోబైటా అనే పేరు వచ్చిందనమాట ఈ జీవులకు. ట్రైలోబైటా అనేటువంటి నేమ్ ఎందుకు వచ్చిందయ్యా అంటే రెండు స్పష్టమైన ఆయుత గాడుల ద్వారా దేహం అనేటువంటిది విభజన చెంది ఉంటుంది. అవేంటంటే ఒకటి మధ్యలంబిక మరియు రెండు పార్శ్వలంబికలు అనేటువంటివి ఉంటాయి. మొత్తం మూడు లంబికలు ఉంటాయి కాబట్టి దీనికి ట్రైలోబైటా అనే పేరు వచ్చిందనమాట. ఎగ్జాంపుల్స్ ఏంటయ్యి అంటే ట్రయార్ద్రస్ అండ్ డాల్మనైటిస్. ట్రయార్ద్రస్ మరియు డాల్మనైటిస్ అనేవి ట్రైలోబైటా ఉపవర్గానికి చెందినటువంటి జీవులు. సో మనం టెక్స్ట్ బుక్లో చూసుకున్నట్లయితే ట్రైలోబైట్ శిలాజం ఇదొక పిక్చర్ అనమాట. సో చూసారా, వీటి యొక్క దేహం అనేది రెండు పార్శ్వపు గాడులు మరియు మిడిల్లో ఒక గాడి అనేటువంటిది ఉందన్నమాట. సో దీనివల్ల వీటికి ట్రైలోబైటా అనే పేరు వచ్చిందనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఉపవర్గం వచ్చేసి కెలిసిరేటా. ఈ కెలిసిరేటా ఉపవర్గాన్ని రెండు విభాగాలుగా అయితే విభజించారు. ఒకటి వచ్చేసి జిఫోస్యురా మరియు ఎరాక్నిడా అనే రెండు విభాగాలుగా విభజించారనమాట. ఫస్ట్ ఈ కెలిసిరేటా ఉపవర్గానికి చెందినటువంటి జీవులు ఎలా ఉంటాయి అంటే చూడండి, దేహ పూర్వభాగంలో ఆరు ఖండితాలు గల శిరోవక్షం లేదా ప్రోసోమా ఉంటుంది. ఓకే, అర్థమవుతుందా? దేహం యొక్క పూర్వభాగంలో, పూర్వభాగం పరభాగం అని ఉంటాయి కదా, అట్లా పూర్వభాగంలో ఆరు ఖండితాలు కలిగినటువంటి శిరోవక్షము, దీన్నే సెఫలోథొరాక్స్ అంటారు ఇంగ్లీష్లో.
శిరోవక్షము లేదా ప్రోసోమా అంటారు. పూర్వతలంలో ఉంది కాబట్టి ప్రోసోమా అనేటువంటి శిరోవక్షం ఉంటుంది. పరాంతంలో 13 ఖండితాలు గల ఉదరం ఉంటుంది. దీన్ని అబ్డామిన్ లేదా ఒపిస్తోజోమా అని అంటారు. ఓకేనా? క్లియర్గా చెప్పాలంటే దేహం యొక్క పూర్వభాగంలో 6 ఖండితాలు గల శిరోవక్షం ఉంటుంది. పరతలంలో 13 ఖండితాలు కలిగిన ఉదరం ఉంటుంది. శిరోవక్షాన్ని ప్రోసోమా అంటారు, ఉదరవక్షాన్ని ఒపిస్తోజోమా అంటారు. ఓకేనా? అర్థమైందా? Is it clear? Next చూసుకున్నట్లయితే ఉదరాన్ని మళ్ళీ 2 భాగాలుగా చేశారనమాట. ఒకటేంటంటే మీసోజోమా మరియు మెటాజోమా. ఓకేనా? అంటే ఒపిస్తోజోమాని 2 భాగాలుగా చేశారు, మీసోజోమా, మెటాజోమా. ఓకేనా? అర్థమైందా? మళ్ళీ ఒకసారి చూడండి. దేహం పూర్వభాగంలో శిరోవక్షం ఉంటుంది, పరభాగంలో ఉదరం ఉంటుంది. శిరోవక్షాన్ని ప్రోజోమా అంటారు, ఉదరాన్ని ఒపిస్తోజోమా అంటారు. అగైన్ ఉదరాన్ని 2 భాగాలుగా చేశారు, మీసోజోమా మరియు మెటాజోమాగా చేశారనమాట. చూడండి, ప్రోజోమాలో 6 జతల ఉపాంగాలు ఉంటాయి. మనం ఆల్రెడీ 6 ఖండితాలు అనుకున్నాం కాబట్టి ఖండితానికి ఒకటి చొప్పున 6 జతల ఉపాంగాలు అయితే ఉంటాయి అన్నమాట. సో మరి ఫస్ట్ జత ఏం చేస్తాయంటే ఆహార అంతర్గ్రహణకు రూపాంతరం చెంది ఉంటాయన్నమాట. సో వాటిని కెలిసెరాలు అంటారు. ఓకేనా? కెలిసిరేటా కాబట్టి కెలిసెరాలు అంటారు. ఆహారం యొక్క అంతర్గ్రహణకి రూపాంతరం చెంది ఉంటాయి. అలాగే స్పర్శ శృంగాలు, దవడలు అనేటువంటివి ఉండవు. మరి శ్వాసాంగాలు ఏంటయ్యా అంటే కెలిసిరేట్స్లో పుస్తకాకార మొప్పలు, పుస్తకాకార ఊపిరితిత్తులు, వాయునాళాలు అనేటువంటివి ఉంటాయి. Book gills, book lungs and tracheas. ఓకేనా? అర్థమైందా? సో ఇది కెలిసిరేటా ఉపవర్గానికి చెందినవి. మరి కెలిసిరేటాలో 2 విభాగాలని చెప్పుకున్నాం కదా, Xiphosura and Arachnida. First of all మనం జిఫోస్యూరా గురించి అయితే చూద్దాం. చూడండి, ఈ జిఫోస్యూరా జీవులు అనేటువంటివి సముద్రపు జీవులు. అలాగే జలశ్వాసక్రియను జరుపుకుంటాయి. నీటిలో ఉంటాయి కాబట్టి నీటిలో జరిగే శ్వాసక్రియను జలశ్వాసక్రియ అంటారు. అంటే బ్రాంకియల్ రెస్పిరేషన్ అనమాట. బ్రాంకియల్ రెస్పిరేషన్ జలశ్వాసక్రియలో శ్వాసాంగాలు ఏంటాయి అంటే మొప్పలుగా పనిచేస్తాయి అన్నమాట. ఓకేనా? ఈ విభాగంలో విలుప్త జీవులు అనేటువంటివి ఉంటాయి. విలుప్త జీవులు ఉంటాయి. 3 సజీవ ప్రజాతులు మాత్రమే ఉన్నాయి. అంటే విలుప్త జీవులు అంటే మ్యాక్సిమం అంతరించిపోయినటువంటి జీవులు అనమాట. కేవలం 3 సజీవ ప్రజాతులు, 3 మాత్రమే బతుకున్నటువంటి ప్రజాతులు అనేటువంటివి ఉన్నాయి. మనల్ని అడగొచ్చు కూడా, ఏ విభాగంలో విలుప్త జీవులు ఉంటాయంటే జిఫోస్యురాలో ఉంటాయన్నమాట. మరి సాగర విలుప్త ఆర్థ్రోపోడ్లను దేన్ని అంటారంటే ట్రైలోబైట్స్ని అంటారు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ప్రోసోమాలో వెడల్పైన గుర్రపునాడ ఆకారంలో పృష్ఠ కవచం ఉంటుంది. దీన్ని క్యారాపేజ్ అంటారు. పృష్ఠ కవచాన్ని ఏమంటారండి? క్యారాపేజ్ అంటారు. ప్రోసోమా అంటే ఎక్కడుండేది? పూర్వతలంలోదా లేదంటే పరతలంలోనా అంటే పూర్వతలంలో ఉంటుంది, శిరోవక్షంలో దాన్ని ప్రోసోమా అంటారు. సో ప్రోసోమాలో వెడల్పైన గుర్రపునాడ ఆకారంలో ఉండే నిర్మాణాన్ని పృష్ఠ కవచం అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఒక జత కెలిసరాలు ఉంటాయి. ఒక జత కెలిసరాలు ఉంటాయి. కెలిసరాలు అంటే ఏంటి? ఆహార అంతర్గ్రహణకి ఉపయోగపడతాయి. కెలిసరాలు కూడా ప్రోసోమాలోనే ఉంటాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ 4 జతల నడిచే కాళ్ళు, ఒక జత తోసే కాళ్ళు ఉంటాయి. మనం చెప్పుకున్నాం కదండి, ప్రోసోమాలో మొత్తం 6 జతల ఉపాంగాలు అయితే ఉంటాయి అన్నమాట. ఒక జత ఆల్రెడీ ఇక్కడ మనం చెప్పుకున్నాం. ఫస్ట్ జత ఎలా ఉంటాయి? ఆహార అంతర్గ్రహణకు రూపాంతరం చెందుతాయి. వీటినే కెలిసిరాలు అనుకుంటాం కదా. సో ఈ 6 జతల్లో మొదటి జత వచ్చేసి కెలిసిరాలు, నెక్స్ట్ 4 జతలు వచ్చేసి నడిచే కాళ్ళు, నెక్స్ట్ లాస్ట్ ఒక జత వచ్చేసి తోసే కాళ్ళు అనమాట. 4, 5, 6, 6 జతలు సరిపోయినాయి. నెక్స్ట్ మీసోజోమా. మీసోజోమా అంటే ఎక్కడుండేది? ఉదరంలో ఉండేటువంటి ఫస్ట్ భాగం మీసోజోమా, రెండో భాగం మెటాజోమా అనమాట. చూడండి, మెటాజోమాలో 6 జతల ఉపాంగాలు అనేటువంటివి ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా ఉదరంలో ఎన్ని ఉంటాయి? 13 జతలు కదా. 13 జతలు లేదా 13 ఖండితాలు అనేటువంటివి ఉదరంలో ఉంటాయన్నమాట ఒపిస్టోజోమాలో. సో ఇందుట్లో ఈ 13లో 6 అనేటువంటివి మీసోజోమాలో ఉంటాయి, మిగిలినవి మెటాజోమాలో ఉంటాయి అన్నమాట. మెటాజోమా మనకంత లాస్ట్లో ఇచ్చాడు, చూద్దాము. చూడండి, మరి మీసోజోమాలో 6 జతల ఉపాంగాలు ఉన్నాయి కదా. ఫస్ట్ జత ఉపాంగాలు కలిసిపోయి జనన ఉపరికులం ఏర్పడుతుంది, జెనిటల్ ఒపర్క్యులం. ఓకేనా? సో జనన ఉపరితలం అనేటువంటిది పరాంతంలో ఉంటుందన్నమాట. ఎందుకంటే మీసోజోమా అనేది పరాంతంలో ఉన్న ఉదరంలోని భాగం. ఓకేనా? మిగతా 5 జతలు ఎలా ఉంటాయంట? పుస్తకాకార మొప్పలుగా ఉంటాయి. అర్థమవుతుందా? ఫస్ట్ జత, ఈ 6 జతల్లో ఫస్ట్ జత వచ్చేసి జననోపరికులం అయితే 5 జతల పుస్తకాకార మొప్పలు అనేటువంటివి ఉంటాయి అన్నమాట. అంటే మొప్పలు అనేటువంటివి ఏ తలంలో ఉన్నట్లు? పూర్వతలంలోనా పరతలంలోనా అంటే పరతలంలో ఉన్నట్టు అనమాట. ఒపిస్తోజోమాలో ఉన్నాయి. నెక్స్ట్ మెటాజోమా చివరిలో టెల్సన్ ఉంటుంది. ఓకేనా? టెల్సన్ అనేటువంటి ప్రత్యేక నిర్మాణం అనేటువంటిది ఉంటుంది. లిమ్యులస్లో ట్రైలోబైట్ డింబకం ఉంటుంది. లిమ్యులస్లో ట్రైలోబైట్ డింబకం ఉంటుంది. లిమ్యులస్ని రాచపీత అంటాం కదా. సో ఈ యొక్క రాచపీత అనేది దేనికి సంబంధించిందంటే జిఫియోసిరా విభాగానికి చెందినటువంటి జీవి అనమాట. లిమ్యులస్ యొక్క డింబకము ఏంటంటే ట్రైలోబైట్ డింబకము. ఓకేనా? మీరు ఇక్కడ ట్రైలోబైట్ అనగానే ట్రైలోబైట్ ఉపవర్గం అనుకోకండి. ఓకేనా? లిమ్యులస్ యొక్క డింబకాన్ని ట్రైలోబైట్ అంటారు. ఇది జిఫోస్యూరా విభాగానికి చెందినటువంటి జీవి. ఓకేనా? నెక్స్ట్ మరి కెలిసెరేటాలో రెండవ విభాగం వచ్చేసి ఎరాక్నిడా. ఇవి భూచరాలు. ఓకేనా? జిఫోస్యురా సముద్రపు జీవులైతే ఎరాక్నిడాలు భూచరాలు. ప్రోసోమాలో ఒక జత కెలిసెరాలు, ఒక జత పెడిపాల్పులు, 4 జతల నడిచే కాళ్ళు ఉంటాయి. ఓకేనా? కెలిసెరాలంటే ఆహార అంతర్గ్రహణకి ఉపయోగపడేవి ఒక జత. సేమ్ ఇక్కడ కూడా ఒక జత కెలిసెరాలు ఉంటాయి. నెక్స్ట్ ఒక జత పెడిపాల్ప్స్లు, 4 జతల నడిచే కాళ్ళు ఉంటాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మీసోజోమాలోని ఉపాంగాలు పుస్తకాకార ఊపిరితిత్తులుగా రూపాంతరం చెంది ఉంటాయి. సేమ్ మీసోజోమాలో కూడా ఇక్కడ పుస్తకాకార ఊపిరితిత్తులు అనేటువంటివి ఉంటాయి. సాలీడులో 4 జతల పరాంత ఉదర ఉపాంగాలు స్పిన్నరైట్లుగా రూపాంతరం చెందుతాయి. స్పిన్నరైట్లుగా రూపాంతరం చెందుతాయి అంటే సాలీడులో ఉన్నటువంటి కాళ్ళని స్పిన్నరైట్స్ అనుకోవచ్చు. ఈ స్పిన్నరైట్స్ ఎన్ని ఉంటాయంటే 4 జతలు ఉంటాయన్నమాట. మరి శ్వాస అంగాలు ఏంటాయి అంటే పుస్తకాకార ఊపిరితిత్తులు. ఈ పుస్తకాకార ఊపిరితిత్తులు ఎందుట్లో ఉంటాయంటే తేళ్లు మరియు కొన్ని సాలీళ్లలో ఉంటాయి. నెక్స్ట్ వాయునాళాలు. ఈ వాయునాళాలు కూడా కొన్ని సాలీళ్లలో ఉంటాయన్నమాట. చూడండి, జిఫోస్యురాలో వచ్చేసి కేవలం పుస్తకాకార మొప్పలు. ఓకేనా? నెక్స్ట్ ఎరాక్నిడాలో వచ్చేసి పుస్తకాకార ఊపిరితిత్తులు, వాయునాళాలు అనమాట. ఓకే, సో 3 రకాలైనటువంటి శ్వాసాంగాలు అనేటువంటివి కెలిసిరేటా ఉపవర్గంలో ఉంటాయి. అలాగే ఎరాక్నిడాలో హీమోసైనిన్ అనేటువంటిది ఉంటుంది. హీమోసైనిన్ అంటే ఏంటంటే రక్తంలో రాగి ఉన్నట్లయితే దాన్ని హీమోసైనిన్ అంటారు. ఓకేనా? నెక్స్ట్ మాల్ఫీజియన్ కోక్సల్ గ్రంథులు అనేటువంటివి ఏంటంటే విసర్జక అవయవాలు. విసర్జక అవయవాలు. ఓకేనా? నెక్స్ట్ ప్రత్యక్ష పిండాభివృద్ధి ఉంటుంది. అంటే ఎలాంటి డింబక దశలు కూడా ఉండవు అన్నమాట. తేళ్లు మాత్రం శిశు ఉత్పాదకాలు, పిల్లల్ని పెడతాయి అన్నమాట. ఎగ్జాంపుల్స్ వచ్చేసి పాలోమ్నియస్, అరోనియా, సార్కోప్టెస్. సార్కోప్టెస్ని దురదమైట్ అంటారు. అరోనియా పాలోమ్నియస్లు అంటే ఏంటి? పాలోమ్నియస్ అంటేనేమో తేలు, అరోనియా అంటేనేమో సాలిపురుగు అనమాట. నెక్స్ట్ వీడియోలో మనము తర్వాత విభాగమైనటువంటి మాండిబ్యులేటా ఉపవర్గంలోని 4 విభాగాలను గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఒకసారి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే లిమిలస్ యొక్క పిక్చర్ ఉంది చూడండి, దీన్నే లిమిలస్ అంటారు. ఓకేనా? లిమిలస్ రాచపీత అనమాట, ఇది పీత, క్రాబ్. ఓకే, నెక్స్ట్ ఇది పాలోమ్నియస్ తేలు. ఓకే.